Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో పసుపు గురించి కొన్ని టిప్స్ చెప్పబోతున్నాను నేను మీకు. మీరు చివరి దాకా చూస్తే నేనేం చెప్తున్నాననేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మార్కెట్లో పచ్చి పసుపు కొమ్మలు దొరుకుతుంది. పచ్చి పసుపు కొమ్మల గురించి ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు మనం మామూలుగా మార్కెట్లో దొరికే పసుపు తెచ్చుకుంటాం కదా, ప్యాకెట్లో దొరుకుతుంది కదా, అందులో ఎటువంటి మంచి గుణాలు ఉండవు, మొత్తం కల్తీ చేసి పెట్టి ఉంటారు. మనం దాన్ని కొద్దిగా చేత్తో టచ్ చేసినా ఒక 10 నిమిషాలు వెళ్ళిపోతుంది అంత. అదే మనం తయారు చేసుకున్న పసుపు పొడిని ముట్టామనుకోండి, 2 రోజులైనా కలర్ పోదు, అంత మంచి స్ట్రాంగ్గా ఉంటుంది మనం తయారు చేసుకుంటే. తయారు చేసుకోవటానికి పచ్చి పసుపు కొమ్మలతో చేసుకోవచ్చు, లేకపోతే ఎండు పసుపు కొమ్మలతో కూడా మనం తయారు చేసుకోవచ్చు. పసుపు కొమ్మ దొరికిందనుకోండి, అది తెచ్చుకొని ఒకసారి ఉడికించుకొని చిన్న చిన్న ముక్కలు చేసి ఎండబెట్టి తర్వాత పౌడర్ చేసుకోవచ్చు. అదే ఎండు పసుపు కొమ్మలు అయితే డైరెక్ట్గా వాళ్ళు ఎలా ఉడికించి పెట్టి ఉంటారో దాన్ని తెచ్చుకొని పొడి చేసుకున్నా కూడా ప్యూర్ పసుపు మనకు turmeric powder మన ఇంట్లో తయారు చేసుకోవచ్చు. దీంతో మన హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, ఒకటి మొక్కలకి వేసినా కూడా పనిచేస్తుంది. ఓకేనా? సరే, ఇప్పుడు పచ్చి పసుపు కొమ్మలు మీ ఆల్రెడీ మీ plants ఉన్నాయనుకోండి, హార్వెస్ట్ చేసి వాళ్ళకి ఎలాగో తెలిసి ఉంటుంది, చేస్తారు. ఇంకా బిగినర్స్ ఉంటారు, మనం పసుపు వేయాలి అనుకుంటారు కదా, వాళ్ళు ఏం చేయాలంటే ఇప్పుడు మార్కెట్లో పచ్చి పసుపు కొమ్మలు అవైలబుల్గా ఉంటాయి కాబట్టి కొన్ని తెచ్చుకోండి. మీరు పౌడర్ చేసుకుంటారో అది వేరే సంగతి, లేదు మీరు నాటడానికే కావాలి అనుకుంటే కనుక ఎవరి ఫ్రెండ్స్ దగ్గర నేను అడగండి, కొన్ని కొమ్మలు వాళ్ళు పంపిస్తారు కదా, దాన్ని చక్కగా ఒక జిప్లో కవర్లు వేసి ఫ్రిడ్జ్లో దాచిపెట్టుకోండి. ఇంకా లేదు జిప్లో కవర్ లేదు అంటే ఏం బాధపడక్కర్లేదు, ఏదైనా బాక్స్లో కొద్ది మూత గట్టిగా ఉన్న బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో దాచిపెట్టుకుంటే మనం మే నెలలో దీన్ని నాటుకోవాల్సిన సీజన్ అన్నమాట. ఇప్పుడు మనం నాటుకుంటే అది సరిగా పెరగదు. ఇప్పుడు హార్వెస్ట్ టైం, ఇప్పుడు చలికాలం, ఇది మొత్తం ఏసీలు మొత్తం వదిలేయాలి. వర్షం వచ్చేటప్పుడు ముందు అదే నాటుకుంటే చక్కగా మన మొక్కలు వస్తుంది. ఓకేనా? ఇది పసుపు గురించి మంచి పసుపు తయారు చేసుకునే విధానం ఒక 4 ముక్కలు చెప్పాను. ఇప్పుడు మొక్కలకి ఎలా వాడాలి అనేది నేను చెప్తాను ఈ వీడియోలో. అంటే కొన్ని చిన్న చిన్న టిప్స్ చెప్పబోతున్నాను. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందని కామెంట్లో చెప్పండి. ఒక లైక్ ఇవ్వడం మాత్రం దయచేసి మర్చిపోకండి. ఓకే, ఇప్పుడు చాలామంది ప్రాబ్లం ఏంటంటే పసుపుని యూస్ చేసినా కూడా అది పని చేయట్లేదు అంటారు. ఎందుకు పని చేయట్లేదు అంటే ఇందాక మాట్లాడుకున్నట్టు మొత్తం మార్కెట్లో దొరికే మొత్తం కల్తీనే, అన్నీ 90% కల్తీనే దొరుకుతుంది మనకు. దాంట్లో ఎటువంటి మంచి గుణాలు ఉండవు అందులో. ఇప్పుడు మనం వంటకు వాడినా మొక్కలకు వాడినా పనిచేయదు. ఓకేనా? ఇందులో పసుపులో ఏమేం గుణాలు ఉంటాయని మీకు కొత్తగా నేనేం చెప్పక్కర్లేదు, ఎందుకంటే మన పాత నానమ్మ తాతమ్మ కాలం నుంచి కూడా ఈ పసుపుని మనం వాడుతూ ఉన్నాము, వంటలు వాడుతున్నాము. ఏదైనా దెబ్బ తగిలిందంటే రక్తం రాకుండా అక్కడ వేసుకుంటున్నాము, ఏమైనా జలుబు అయిందంటే కొద్దిగా వేడి పాలు వేసుకొని తాగుతున్నాము. ఇవన్నీ పనిచేస్తున్నాం. ఇది మొక్కలు కూడా పనిచేస్తుంది. ఇప్పుడు మట్టిని మనం మంచి మిశ్రణం చేసుకునేటప్పుడు మట్టిలో ఉన్న బ్యాక్టీరియాస్ కానీ వైరస్ కానీ వీటిని ఎలా పోగొట్టాలి అంటే ఆ మట్టి మిశ్రణంలో ఓ 2-3 స్పూన్లు మంచి పసుపు వేయండి. అప్పుడు మట్టి కలిపితే దాంట్లో ఫంగస్ కానీ వైరస్ కానీ అలాంటిది ఏమైనా ఉన్నా మంచిగా అయిపోతుంది. అంటే వేపపిండి వేస్తే మళ్ళీ రావు, కానీ ఇది మంచి చీప్ అండ్ బెస్ట్, అందరి ఇంట్లో ఉంటుంది కదా. ఇది ఒకటి మట్టి మిశ్రణంలో వాడుకోవచ్చు. రెండోది ఎక్కడ అంటే ఏదైనా మొక్కల్ని మనం ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటాం. అడేనియం కానీ గులాబీలు కానీ మందారం కానీ అలాగే వదిలేసామంటే కొన్ని రోజులకి పైనుంచి ఎండుకోపోయి వస్తే ఆ మొక్క చనిపోతుంది. ఇలా రాకుండా ఏదైనా ఫంగిసైడ్ దాని మీద రుద్దాలని మనందరికీ కొద్దిగా తెలుసు. ఇప్పుడు అది లేని వాళ్ళు, అంటే ఫంగిసైడ్ లేని వాళ్ళు ఈ మంచి పసుపుని కొద్ది ముద్ద చేసి దాని మీద రుద్దామనుకోండి, ఎక్కడ కట్ చేస్తామో అక్కడ మంచి మనకు ఆ మొక్క హెల్తీగా ఉంటుంది, ఎలాంటి రోగాలు రావు. ఇంకా నెక్స్ట్ ఇంకో ప్రాబ్లం ఏంటి గార్డెన్లో అంటే ఈ చీమలు. ఈ చీమలు పట్టిందంటే సాధారణంగా పోవు. చాలామంది కంప్లైంట్ ఇస్తారు, అక్క మనం ఎన్ని పసుపు వేసినా కూడా పోవట్లేదు అంటారు. రీజన్ ఏంటంటే మంచి పసుపు కాదు అది ప్యాకెట్లో. మీరు ఈసారి తయారు చేసుకుని వాడి చూడండి, తప్పకుండా పోతుంది. దీన్ని ఏం చేయాలంటే ఎక్కడ మనకు చీమలు ఉంటాయో దాని దగ్గర చక్కగా పసుపు మనం దాన్ని చిలకరించామంటే ఈ చీమల నుంచి మన మొక్కల్ని కాపాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లం ఏంటి, ఎక్కువ నీళ్ళు వేసినప్పుడు లేకపోతే వర్షాకాలంలో మొక్కల మీద ఇలా పాచి కట్టినట్టు అవుతుంది, గ్రీన్ కలర్లో వస్తుంది. ఇలా ఉంటే ఏమవుతుందంటే ఆ మొక్కల వేర్లకి ఆక్సిజన్ అందక, గాలి ఆడక మొక్కల వేర్లు కుళ్ళిపోయినట్టే మొక్క చనిపోతుంది. దీన్ని ఎలా అరికట్టవచ్చు అంటే కొద్ది మట్టి లూజ్ చేసి పసుపు వేయచ్చు. పసుపు వేసేస్తే ఏమవుతుందంటే ఆ ఫంగస్, ఆ గ్రీన్ కలర్ ఉన్న అదొక ఫంగస్, అది రాకుండా మట్టి నుంచి కాపాడుకోవచ్చు. మట్టి హెల్తీగా ఉంటే మొక్కలు కూడా ఆటోమేటిక్గా హెల్తీగా ఉంటుంది. ఇంకా తర్వాత ఈ మట్టి మీద ఇలా ఒక వైట్ వైట్ లాగా ఒక లేయర్ లేయర్ వస్తూ ఉంటుంది. దీన్ని కూడా మనం ఏం చేయొచ్చు, పసుపుని మట్టి మీద వేసి జల్లితే ఆ బూజు లాంటిది కూడా పోతుంది. తర్వాత ఫంగిసైడ్ కానీ, ఫంగిసైడ్ అంటే సారీ, ఈ యాఫిడ్స్ కానీ లేకపోతే మిలీబగ్స్ కానీ ఇవన్నీ వస్తూ ఉంటుంది. వీనికి ఏం చేయొచ్చు అంటే పసుపుని ఒక లీటర్ వాటర్లో మంచిగా ఒక 4-5 స్పూన్ వేసి బాగా మిక్స్ చేసేస్తే ఎల్లో కలర్ జ్యూస్ లాంటివి తయారవుతుంది. దీన్ని అలాగే మనం స్ప్రే చేస్తే మొక్కల ఆకుల మీద ఎక్కువసేపు ఉండదు. దానికి ఏం చేయొచ్చు అంటే కొద్దిగా నీళ్ళలో ఒక స్పూన్ ఏదైనా వంట నూనె వేస్తే ఏమవుతుందంటే చక్కగా ఆకులకి ఆ పసుపు నీళ్ళు అనేది అంటుకొని అక్కడ ఉన్న ఇది పోతుంది, ఏది అఫిడ్స్ కానీ మిలీబగ్స్ కానీ పోతాయి. ఇది ఒక చిన్న టిప్పు మీకు. ఇంకా తర్వాత గులాబీ మొక్కలకి బోలెడు రకాల రోగాలు వస్తుంది. ఎంత ముద్దు ముద్దుగా పెంచుకుంటాం, ఇన్ని ఇన్ని డబ్బులు పెట్టి అన్ని లేని రోగాలన్నీ దానికి వస్తూ ఉంటుంది. ఆ మొక్కలు ఆకులన్నీ తెల్లగా అవ్వడము, లేకపోతే మచ్చ మచ్చలు రావడము, ఎండిపోవడం, ఇవన్నీ సమస్యలు వస్తూ ఉంటాయి. వీటికి కూడా మనం ఈ పసుపు నీళ్ళని వారానికి 2-3 సార్లు స్ప్రే చేస్తూ ఉంటే ఆ మొక్కల్ని మనం కాపాడుకోవచ్చు. ఓకేనా? సరే, తర్వాత నెక్స్ట్ కనిపించేది ఈ శంకు పురుగులు. ఈ శంకు పురుగులు వచ్చిందనుకోండి, చూడటానికి ఏం పెద్దగా అనిపించదు, కానీ ఇది చేసే హంగామాలు అంతా ఇంత కావు. నైట్ అయిందంటే చాలు మొక్కల మీద ఎక్కేస్తుంది, ఆ చిన్న చిన్న కొమ్మలన్నీ కట్ చేస్తుంది, ఆ వేర్లన్నీ కట్ చేస్తుంది, ఇట్లాంటి అన్ని సమస్యలు తెస్తూ ఉంటుంది. దీన్ని అరికట్టాలంటే ఏం చేయొచ్చు అంటే మట్టి మీద పసుపుని ఒక లేయర్ లాగా స్ప్రింకిల్ చేసేసేయండి. ఈ వాసనకి అవి చనిపోతాయి. లేదు పసుపు కూడా వేయటానికి ఇష్టం లేదంటే మనం పౌడర్ సాల్ట్ ఉంటుంది కదా, అదేసినా కూడా ఈ శంకు పురుగులు చచ్చిపోతుంది. తర్వాత నెక్స్ట్ మనం కటింగ్ పెట్టేటప్పుడు రూటింగ్ హార్మోన్ ఏది మనకు అందుబాటులో లేకపోతే ఈ పసుపు ముద్దలో మనం కొమ్మల్ని ఒకసారి డిప్ చేసి మట్టిలో పెట్టామనుకోండి, తొందరగా మనకు మొలకలు ఇది వేర్లు వస్తుంది, ఎండిపోకుండా కాపాడుతుంది పసుపు. మంచి ఫంగిసైడ్, యాంటీబయాటిక్ ఇవన్నీ ఉంటుంది పసుపులో. అందుకే కదా మన పెద్దవాళ్ళు జలుబైనా దెబ్బ తగిలినా ఇవన్నీ వాడేవారు. సో పసుపులో బోలెడు గుణాలు ఉన్నాయి. ఇవన్నీ మనం చిన్న చిన్న టిప్స్లన్నీ తెలుసుకొని గార్డెన్లో వాడామనుకోండి, సింపుల్గా డబ్బులు ఖర్చు పెట్టకుండా మొక్కల్ని పెంచుకోవచ్చు. ఇంకా బోలెడు టిప్స్లు ఉన్నాయనుకోండి, అన్నీ ఒకేసారి పెడితే పెద్ద లెంగ్త్ అయిపోతాయి. ఎంత పెద్ద వీడియోలు పెడతావు అక్క అంటున్నారు కొందరు. నెక్స్ట్ వీడియోలో చెప్తా, అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.